Welcome back to my channel. రోజు మార్నింగ్ సెషన్లో వచ్చిన బిట్స్ను మనం చూద్దాం. శరణాగతుడు ఏ విభక్తి అనే క్వశ్చన్ వచ్చింది. అలాగే మేలి మలుపు అనే పాఠ్యా పాఠాన్ని ఏ మూల గ్రంథం నుండి తీసుకున్నారు అని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మూడు వరుసల బేస్ సంఖ్యలో మొదటి సంఖ్య ఒకటి బై మూడవ వంతు మరియు మూడవ సంఖ్యలో ఒకటి బై ఐదవ వంతు కన్నా రెండు ఎక్కువ అయిన రెండవ సంఖ్య ఏది అని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే పశ్చిమ విక్షోభాలు గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. రేఖాంశాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. చట్టం ముందు అందరూ సమానమే అని తెలియజేసే ఆర్టికల్ ఏది అని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే అబ్దుల్ కలాం పదవీ కాలం గురించి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేసే సభ్యుల సంఖ్య ఎంత అని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే భారతదేశంలో పాక్షిక క్రియాశీల అగ్నిపర్వతం ఏది అని ఒక క్వశ్చన్ వచ్చింది. విజయనగర సామ్రాజ్యాన్ని ఎన్ని మండలాలుగా విభజించారు అనే క్వశ్చన్ వచ్చింది. దక్షిణ ప్రాంతంలో ఉన్న ఒకే ఒక జనపదం ఏది అనే క్వశ్చన్ వచ్చింది. సరోజినీ నాయుడు గురించి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. త్రిధ్రువ ప్రక్రియ భాగాలు ఏవి అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. మిథాలీ రాజ్ గురించి కూడా ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. గ్లోబును రూపొందించిన వారు ఎవరు అనే క్వశ్చన్ కూడా వచ్చింది. ఖేలో ఇండియా బడ్జెట్ గురించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. అలాగే సింపోజియం యొక్క లక్ష్యం కానిది ఏది అనే క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఒలింపిక్ యొక్క చిహ్నం, రంగుల భాగాలు వీటి గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. సోర్స్ బుక్ బుక్ యొక్క రచయిత ఎవరు అనే క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చారు. జ్ఞానపీఠ అవార్డుల గురించి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. మానసిక చలనాత్మక రంగం గురించి కూడా మెథడ్స్లో ఒక క్వశ్చన్ ఇచ్చారు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు సిద్ధాంతాల గురించి match in the match of the following questions ఇచ్చారు. స్పోర్ట్స్ శిక్షణ అకాడమీ ఎక్కడ ఉంది అని ఒక క్వశ్చన్ వచ్చింది. ద్వీపము ద్వీపము అని పదం యొక్క అర్థాన్ని అడిగారు. ఆర్టికల్స్, టెన్స్, నెగిటివ్ ఫార్మేషన్ గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. ఇంకా సూపర్లేటివ్ డిగ్రీ గురించి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. శిలాజ ఇంధనాలు ఏవి అనే క్వశ్చన్ వచ్చింది. పాలిమర్స్ కూడా గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. మినిమేటా వ్యాధి గురించి సైన్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది. సహజ వాయువు గురించి కూడా వచ్చింది. అయితే కొన్ని క్వశ్చన్స్ అనేవి రిపీటెడ్గా వస్తున్నాయి. తర్వాత రాసే వారికి ఈ క్వశ్చన్స్ కొంచెం యూజ్ అవుతాయి. ఈ టపా ఈ టాపిక్స్ మీద కొంచెం చూసుకుంటే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాం. అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ను మీకోసం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you so much.